నేను చస్తున్నారా? నా పొట్టునందున అమృత కృష్ణ బాణం ఉంది, నేనే పోతాను, నీ గ్యారంటీ ఏముంది అని అంట. ఆ మాట రాములవారు చెప్పిండు. ఎవరు? విభీషణుడు. స్వామి సంపుమని.
స్వామి ఇప్పుడు కొట్టు కనుక నువ్వు పోతావు.
ఏమిరా నా తమ్ముడు వైపున్నా, లేకపోతే ఫస్ట్ నిన్నే కథం చేస్తుంది.
నీ కాలం కూడా కదా అన్నది ఇంకా.
రామచంద్ర మహారాజుకి ధరణి యందు గంగవ పురమునందు వెలసినాడా. ధరణి యందు గంగవ పురమునందు వెలసినాడా. ధరణి యందు గంగపురమునందు వెలసినాడా. ధరణి యందు గంగవర మహారాజుకి జై, తల్లికి జై.
రావణాసురుని హతమార్చిండు ఎవరు? రాముల వారు. సాష్టాంగ శ్రీమానారాయణ అయిందట. అప్పుడు మాత్రము ఓ స్వామి నాకు ఒక పుణ్యమైన బాణం
ఓ స్వామి, నాకు తప్పైంది, నాకు ఒక పుణ్యమైన బాణం వేయుము.
తప్పయింది, అప్పుడు రావణ పరమ్మ ఎంత దుర్మార్గమైనా సరే స్వామి నా తప్పైపోయింది, నాకు ఒక పుణ్యమైన బాణం వేయండి. సరే నీకు సకల మోక్షం ఇస్తున్నా,
సరే, సకల మోక్షం ఇస్తున్నాను.
రావణ స్వామి నాకు ఒక వరం.
ఆహా స్వామి రాఘవ రామచంద్ర, నాకు ఒక వరం ఇవ్వు కదా.
చెప్పు అన్నా.
ఏం వరమో కోరుకోము.
2 నిమిషాలు ఉండబెట్టకు, 2 నిమిషాలు.
ఆహా స్వామి, నాకు గతి ఎల్ల మోక్షకాలమైనా నాకు ముత్తైదతనమే ఉండాలి. నా ప్రాణవల్లభుని కాడు సతీ ఎల్లం కాల్తనే ఉండాలి. నాకు సతీ ఎల్ల కాలం ముత్తైదుతనమే ఉండాలి.
ఓహో మాండోదరి, అది విధంగానే ఇస్తున్నాను లేవు. 10 ఏళ్ల కాలము రావణాసురుని కాలు కాల్తనుంటాయి.
అప్పుడు మాత్రము మాండవుడు చిందంట, స్వామి రామచంద్ర ప్రభు నా భర్తను చంపినావు, కానీ మాత్రము నేను ఒక వరం కోరుకుంటున్నా అన్నదంట. ఎవరు? మండోదరి. సరే మండోదరి ఏమి కావాలని అనుకున్నామయ్యారా?
అరే
అయితే ఏమి కావాలి స్వామి అని చెప్పినట. అప్పుడు మాత్రము నా భర్త కాడు సదా కాలం కాలాలి రోజు, నాకు మాత్రము ముత్తైతనము కావాలి అని కోరింది. ఎవరు? మండోదరి. అప్పుడు మాత్రము రాముల వారు చెప్పినట్టే ఆ లంక శ్రీలంకల రోజు వాని కాడు కాలుతుంట, ఈమెకు ముత్తైతనం ఉందంట. ఈ కథ ఇందులో తప్పులు ఒప్పులు ఉన్న లింగాపూర్ గ్రామస్తులు కానీ ఇతర గ్రామస్తులు కానీ నా పిల్లలు ఇంతకుముందు నా పైన తప్పులు ఏమైనా ఉంటే నన్ను క్షమించాలని కోరుచున్నాను. ఇందులో రజా రామచంద్ర మహారాజుకి, మహారాజుకి, మైసవ తల్లికి.
ఆ, తొందర పోదాం మరి. ఓ రాఘవ రామచంద్ర, సీతాదేవిని తోలుకొని ఇక్కడ పోదాం మనము.
అయ్యో
పండి అందరూ అందరూ అందరూ. స్వామి, మనం ఒకడు మరిచినాం.
ఏది విభీషణునికి పట్టాభిషేకం?
ఆహా, మరి ఏమనుకున్నాం?
అదే నేను ఏమో అని.
విభీషణ
విభీషణ ఇక్కడ కూర్చో.
లంకాపురి పట్నం నీకే మొత్తం వహిస్తున్నాం. భూమాల పెట్టి
పండు వెన్నెలై బహుపుణ్యం పరి.
రామచంద్ర
లంకాపురికి కూడా అయిపోయా.
మొత్తం మీద విభీషణునికి పట్టాభిషేకం కట్టి అయోధ్యకు సీతను తోలుకొని రామ లక్ష్మణుడు చూద్దాం మరి. పోనీ.
గోపాలకృష్ణ
అయితే మాత్రము అయోధ్యకు వచ్చిరంట. అయోధ్యకు వచ్చినాక చేద్దాం చేద్దాం అని నేను అయోధ్యకు వచ్చిర్రు. ఓ లక్ష్మణ, సీత సత్యనాయక్ నాకు
ఓహో లక్ష్మణ, సీత ప్రతివత ధర్మం తప్పిన తెలుగు
అని చెప్పేసి నిండు గడాయిన నూనె పోపించిండంట రాముల వారు. పోపించి ఆ సీత దిగమన్నాడు. ఎందుకంటే
ప్రతిఫల ధర్మం
ఆ తల్లి మాత్రం ఏమవుతుంది? రామచంద్ర మహారాజు చెల్లమల్ల బసుకుందంటే నూనె అన్న దిగింది. ఆ తల్లి మాత్రం తప్పు చేయలేదు. తల్లి మాత్రం మంచిగా ఉందంట. ఆ తల్లులారా, ఈయన కథ సమాప్తం అయిపోయింది. నా ఉత్తరం కానీ మరి ఏమైంది? కష్టం తెలియదు, సుఖం తెలియదు.
ఒక్కసారి అంటే ఆ దాని కూడా పోయి, ఈ దాని కూడా పోయి.
అప్పుడు రామ లక్ష్మణులు కూడా పట్టాభిషేకం చేద్దాం. రామచంద్ర మహారాజ్ రామ రాఘవ రాజీవ రామ రాఘవ రాజీవ రామ జానకి రామ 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 పట్టాభి రామ మహారామ అయోధ్య రామ లక్ష్మణుడికి రాముల వారు పట్టాభిషేకము. ప్రజా రామచంద్ర భగవానికి. అవ్వా బియ్యం ముందు బియ్యం పోస్తారా అవ్వా?
కుటుంబం
అంటే ఏమంది
ఏమిటి?
బియ్యం తెచ్చారు. ఆ భగవంతుని కరుణా కటాక్షం వల్ల మా పెద్ద మనిషి ఆడిను. నాకు ఎంతో సంతోషము. చూసిన వారు కూడా జన్మ ధన్యమైపోయారు. ఎందుకంటే రామాయణం అంటే ఓ జిల్లా వాడు.
అంటలేరా? ఓ రండి.
రామాలయం కరెక్ట్.